చూస్తానే చాలా ఆనందమైంది. ఎందుకంటే మా మిత్రుడు అలీ అని చెప్పి ఆడ కూర్చున్నారు. ఆయన చాలా రోజులు చెప్తాడు, పార్టీలు వాళ్ళ రాజకీయ అవసరాల కోసము మేనిఫెస్టో విడుదల చేస్తారు కానీ ప్రజల అవసరాలను బట్టి వాళ్ళు మేనిఫెస్టో ఉండడం లేదు అని చెప్పేసి. మనమే ఒక ప్రజ ప్రజల కోసం ఒక మేనిఫెస్టో తయారు చేయాలా, మధ్యతరగతి ప్రజల కోసం ముఖ్యంగా ఒక మేనిఫెస్టో తయారు చేసి విడుదల చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలా రోజులు చెప్తున్నాడు మా మిత్రుడు. అది వచ్చేసి ఆ కళ వచ్చేసి ఈ యునైటెడ్ ఫోరం డెమోక్రసీ ద్వారా నెరవేరడం చాలా సంతోషకరం. నెక్స్ట్ ఇక్కడ రాజ్యాంగ పరిరక్షణ అని చెప్తున్నాం. ఎందుకు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలా? ఎందుకు పరిరక్షించుకోవాలంటే ఇంతకుముందు ఈ దేశంలో మనువు రాసిన రాజ్యాంగం నడిచేది. ఆ రాజ్యాంగంలో వచ్చేసి మనుషులంతా మనుషులు కాదు, కొందరికి రిజర్వేషన్ ఇచ్చేసారు. భూమి పైన కొంతమంది రిజర్వేషన్, చదువు పైన కొంతమంది రిజర్వేషన్, అధికారం పైన కొంతమంది రిజర్వేషన్, ఆస్తుల పైన కొంతమంది రిజర్వేషన్ తీసుకుని మిగతా మనుషులు వచ్చేసి జంతువుల కన్నా హీనంగా చూసి వాళ్ళకి ఆత్మగౌరవం లేకుండా ఊరికి బయటకు నెట్టేశారు. వాళ్ళు ఎప్పుడు అదే వాళ్ళకి సేవలు చేసుకుంటూనే ఉండాలనే పరిస్థితి కల్పించారు. ఆ మనువు రాజ్యాంగానికి అదొక రోగం లాంటిది, కుసుమ రోగం అంటారు తెలుసా మీకు? కుసుమ రోగం విన్నారు ఎప్పుడన్నా? కుసుమ రోగం మనకి ఆ రోగానికి వచ్చేసి బెస్ట్ యాంటీడోట్ లేదా లేకపోతే మనం చెప్తామే అది వైరస్లకి యాంటీ యాంటీడోట్ లాంటిది ఏంటంటే ఈ రాజ్యాంగం అన్నమాట. ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాతనే దేశంలో ఉండే మనుషులంతా సమానమైనారు. అంతకుముందు దేశంలో ఉండే మనుషులు సమానం కాదాడ, ఒకడు పెద్దోడు, ఒకడు చిన్నోడు, ఒకడు నీచమైనోడు అని చెప్పి చూసేవాళ్ళు. కాబట్టి దేశంలో ఉండే మనుషులందరినీ సమానం చేసిండే శక్తి దేనికి ఉందంటే ఈ దేశంలో ఈ రాజ్యాంగానికే ఉంది. వేరే దేశాల్లో అమెరికా యొక్క రాజ్యాంగాన్ని తయారు చేయడానికి వచ్చేసి నాలుగు నెలల పాటు మాత్రమే టైం పట్టింది. కానీ మన దేశ రాజ్యాంగాన్ని తయారు చేయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు టైం పట్టింది. ఒక వ్యక్తి ఇంటర్వ్యూలో ఒక పత్రికా విలేకరి అడిగినారు అంబేద్కర్, ఇన్ని రోజులు ఎందుకు పట్టింది ఈ రాజ్యాంగాన్ని రాయడానికి కోసం అంటే, ఈ దేశం అంటే ఒక జాతి కాదు, అనేక రకమైన జాతులు ఉన్నాయి, అనేక రకమైన సంస్కృతులు ఉన్నాయి, అనేక రకమైన భాషలు ఉన్నాయి, వీటి వీటి అనేక రకమైన భావజాలాలు ఉన్నాయి, అనేక రకమైన మతాలు ఉన్నాయి. వీటన్నింటినీ న్యాయం చేసుకుంటూ మనము రాజ్యాంగం రాయడానికి ఇంత టైం పట్టింది అని చెప్పి. అంటే అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో రాసిందే రాజ్యాంగమే ఇది భారతదేశ రాజ్యాంగం. మన యొక్క అదృష్టం ఏమంటే అంబేద్కర్ గారు పుట్టిన తర్వాత, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత ఈ దేశంలో పుట్టాం. లేకపోతే మనం కూడా పశువుల కన్నా హీనంగా బతికే రోజులు ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా అంబేద్కర్కి ఈ దేశంలో పుట్టిన ప్రతి బహుజన గిరిజనులు వచ్చేసి అంబేద్కర్కి రుణపడి ఉండాలి. అంబేద్కర్ యొక్క గొప్పతనం నాకు తెలియదు ఇంతకుముందు. ఎప్పుడు తెలిసిందంటే ఎన్ఆర్సీ పెట్టి ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పుడు అర్థమైంది అన్న అంబేద్కర్ యొక్క గొప్పతనం. ఆయన ఇచ్చిన హక్కులను బట్టి, ఆయన మనకి అందరినీ సమానం చేయబట్టే ఇప్పుడు మనం అడుగుతున్నాం, మాకు హక్కులు ఉన్నాయి, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఇవ్వండి, దాని ప్రకారం మనకి సరైన ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పేసి. కాబట్టి ఆ రాజ్యాంగానికి కాపాడుకోవడం దేశంలో ఉండే ప్రతి దళిత, గిరిజన, బహుజన మైనార్టీల యొక్క బాధ్యత అన్నమాట.
డాక్టర్ అర్షద్ గారు, మరి హాజరైన మిత్రులు, హితులు, సన్నిహితులు, పెద్దలు, మేధావులు, యువకులు, విద్యావంతులందరికీ విప్లవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మరి పబ్లిక్ మేనిఫెస్టోలో ఇంకా రెండు మూడు అంశాలు చేర్చాల్సి ఉన్నాయి, మరి ఆలోచించండి. ఎందుకంటే పబ్ పబ్లిక్ రంగం పబ్లిక్ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి రిజర్వేషన్లను సమా ఉక్కు సమాధి కట్టే ప్రయత్నం చేసినప్పుడు చాలామంది విద్యావంతులు మూర్ఖంగా ఆలోచించినారు. ఏమయ్యా బ్యాంకులు ప్రైవేట్ అంటే బ్యాంక్ వాళ్ళని बहुत मस्ती है सारे को करता नहीं ప్రైవేట్ ప్రైవేట్ అని ధ్యానం కలిపి అచ్చా ఆతా అని మూర్ఖమైన ఆలోచన. ఇప్పుడు నీకు బ్యాంక్ గవర్నమెంట్ది అయితే నువ్వు పెట్టిన డబ్బుకు కానీ ఆ బ్యాంకులో పెట్టిన పెట్టుబడికి కానీ నువ్వు కట్టిన డిపాజిట్ కానీ భద్రత ఉంటుంది. రేపు ఏదైనా సమస్య వస్తే దాన్ని ఎదుర్కోవడానికి నీకు అవకాశం ఉంటుంది. అదే ప్రైవేట్ బ్యాంక్ అయితే కాన ఏం చేస్తాం మనము? ఆయన విజయమాలి పోయినాడు, ఇద్దరు అమ్మాయిలు వేసుకొని పోయి ఎవరు ఏం చేయలేకపోతున్నారు పాపం ఆయన. ఆ విధంగా మనం చూస్తాం, బ్యాంకుల్ని సర్వనాశనం చేశారు, పబ్లిక్ రంగ వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేశారు, రిజర్వేషన్లు గోరీ కట్టేశారు. ఇవన్నీ ఏడున్నాయంటే మనము ఈ యొక్క పబ్లిక్ రంగ సంస్థల గురించి కానీ ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి కానీ ఒక దృఢమైన చిత్తశుద్ధితో కూడుకున్న ఒక ఆలోచన, ఆరోగ్యకరమైన ఆలోచన మనం దూరమైనామనేది చాలా వాస్తవం. ఎక్కడైతే ఏ రంగంలో సమస్య అయితే ఉంటుందో దాని మీద స్పందించి మనం దాని మీద పోరాటం చేసే బదులు దాన్ని నాశనం చేసే ఆలోచన సమాజంలో వచ్చేసింది. ఇక రెండవది, ఈ ఆలోచన మంచిదే, భారత లౌకిక లౌకిక రాజ్యాంగ పరిరక్షణ, మరి యునైటెడ్ ఫోరం ఫర్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యం రక్షించుకోవాలా. వాస్తవమే, ప్రజాస్వామ్యం రక్షించబడితే మనమంతా రక్షించబడతామనేది మౌలికమైన విషయము. మరి దానికి తోడుగానే ఒకటి ఏమిటంటే ఈ ఫోరం వాళ్ళు కూడా ఏం ఆలోచించాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ, వైసీపీ ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటికన్నిటి కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ఒక ప్రయత్నం చేసి వీటిని కూడగట్టి అణగారిన వర్గాలలో ఉన్నటువంటి లౌకిక శక్తులను, అణగారిన వర్గాలందరూ కూడా లౌకిక శక్తులు కాదు, లౌకిక ఆలోచన విధానం కలిగిన వాళ్ళు కాదు. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు మిత్రుడు చెప్పినాడు, అంబేద్కర్ కోసము సైఫుద్దీన్ బర్మార్ అర్ధగంట మాత్రమే ఈ దేశ పార్లమెంటు చరిత్రలో అర్ధగంట మాత్రమే ప్రమాణ స్వీకారం చేసి అర్ధగంటలో తన పార్లమెంటు సభ్యత్వాన్ని రాజీనామా చేసిపోయిన గొప్ప ధీరుడు. మరి పూలేను వెలుగులో తీసుకొచ్చిన పూలే గుర్తుకున్నాడు, కానీ పూలేను వెలుగు తీసుకొచ్చిన ఉస్మాన్ షేక్ గుర్తుకున్నాడు.
జ్యోతి మహాత్మా పూలే గారి భార్యను తోడు నుండి ఫాతిమా షేక్ చాలామంది గుర్తుంది. ఈ మధ్యకాలంలో కొంతమంది చేస్తాడు. మరి అల్లూరి అల్లూరి సీతారామరాజు గురించి మాట్లాడతారు. అల్లూరి సీతారామరాజు
లో షాలిమార్లో ఏర్పాటు చేసినటువంటి భారత లౌకిక రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమానికి వీచేసినటువంటి United Forum for Democracy కార్యక్రమానికి వీచేసినటువంటి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు, పెద్దలకు, మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
United Forum for Democracy.
మన భారత రాజ్యాంగం దృఢ రాజ్యాంగం కాదు, ఇట్లా దృఢ రాజ్యాంగం కాదు. వివిధ మతాల సమ్మేళనం, వివిధ భాషల సమ్మేళనం, వివిధ ఆచారాలు, వివిధ సంప్రదాయాలతో కూడుకున్నటువంటి రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. అటువంటి భారత రా భారతదేశంలో భారత భారతదేశ ప్రజలైనటువంటి మనము నివసిస్తున్నాం. ఈ యొక్క మన భారతదేశంలో చిన్నప్పుడు పుడతానే చాలు మత యొక్క మతాల్ని పిల్లలకి చిన్నప్పటి నుంచే నూరిపోస్తున్నారు, ఆచారాల్ని నూరిపోస్తున్నారు. కుల కులానికి సంబంధించినటువంటి కుల యొక్క ప్రోద్బలంతో కులంలో జరుగు కుల కులం యొక్క ఆచారాల్ని నూరిపోస్తున్నారు. ఇవి కాదు నేర్పించాల్సింది. ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డకి నేర్పించాల్సింది బుద్ధి. ఎలా ఉండాలి సమాజంలో, మనం ఎలా బతకాలి, మనం ఎలా నివసించాలి, ప్రజలకు ప్రజలతో మనం మమేకం ఎలా కావాలి అన్న ఆలోచన ఆ బిడ్డల్లో నూరు పోసే తల్లిదండ్రులు కావచ్చు, ఒక గురువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలాంటి సందర్భాలు మాత్రం ఈ కాలంలో కనిపించలేదు. ఎవరి స్వార్థం వారిది, వారి స్వార్థంతో వారి స్వార్థ రాజకీయాలతో కులం కూడుపెట్టదు, మతం మాన్యాలు ఇవ్వదు. ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే నా కులం, నేను చచ్చిపోతే నా కులమోడు వస్తాడు, ఇంకోడు వస్తాడు అంటారు. మతము మానాన్ని కూడా కాపాడుతూ ఈ యొక్క దేశంలో ఆడదా ఒక స్త్రీని మానభంగం చేసినా కూడా మతం వచ్చి కాపాడుతుందా? కాపాడుతుంది. అటువంటి దీనకరమైన పరిస్థితిలో, దీనకరమైన యొక్క ప్రజల మధ్య ఈ భారతదేశంలో మనం నివసిస్తున్నాం. ఇప్పుడు ఈ యొక్క ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు పెద్దలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనము భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్క విపుల మంచి అంశాలన్నీ అంశాలందరినీ అంశాలన్నీ చేర్చినారు. ఆ అంశాలను ప్రజలు, ఈ రాజకీయ పార్టీలు కులత కుల రాజకీయం చేసి, మత రాజకీయం చేసి రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించి తూట్లు పొడిచే విధంగా చేస్తున్నారు. కుల రాజకీయం చేస్తే, మత రాజకీయం చేస్తే రాష్ట్ర అభివృద్ధి కాదు కదా, దేశ అభివృద్ధి కాదు కదా. కనీసం అంటే గ్రామీణ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కూడా రాజ ఏ రాష్ట్ర అభివృద్ధి మాత్రం జరగదు. ఇంకా రాష్ట్రం మతతత్వంతో, కులతత్వంతో అణగారిపోయి బడుగు బలైన వర్గాలు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు మనం మాత్రం కొట్టుకొని సావాల్సిందే. ఒక టీడీపీ కావచ్చు, ఒక వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వివిధ పార్టీల ఎవరన్నా కావచ్చు, ఆ పార్టీలలో మాకు టికెట్ కావాలో మాకు టికెట్ కావాలో అని చెప్పేసి కొట్లాడుకున్న వైనం మనం చూస్తున్నాం. ఇప్పుడు నాకు ఆలోచన మెలిగిందనమాట. ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క ప్రధానమైనటువంటి పార్టీలలో మాకు టికెట్ అడుగుతారు. సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, బిఎస్పి కావచ్చు, ఇంకా ఏవైతే కొన్ని పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలలో టికెట్లు ఎందుకు అడగరు అంటే ఆ యొక్క మెయిన్ పార్టీలు ఏవైతే ఉన్నాయో మీకు ఆర్థికంగా మీ యొక్క మీ కుటుంబాల్ని బాగుపరిచే విధంగా వాళ్ళ ఆర్థిక వనరులు మీరు సమకూరుస్తున్నారు. ఈ పార్టీలు ఎందుకు సమకూర్చలేకపోతున్నాయి? డబ్బు పెట్టలేని పరిస్థితి. డబ్బు ఇవ్వ నిస్వార్థంగా రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర క్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ యొక్క సిపిఎం కావచ్చు, బిఎస్పీ కావచ్చు, ఆర్సీపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, ఈ పార్టీలు ప్రజాక్షేమం కావాలని చెప్పేసి ప్రజలు మా అణగారి కొన్ని తరాల నుండి, కొన్ని సంవత్సరాల నుండి ప్రజలు మగ్గిపోతున్నారని చెప్పి ఆలోచన విధానంతో మన యొక్క ఓటు విలువ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ప్రధాన పార్టీలకు ఓటు వేయరు. ఒక అగ్రవర్ణాల పార్టీ, అగ్రవర్ణాల ప్రజలు వాళ్ళు మా పార్టీ బాగుండాల, మా పార్టీనే పైకి రావాలని చూసాం. కానీ ఈ యొక్క చిన్న పార్టీలకు మనం ఎందుకు సపోర్ట్ చేయకూడదు? చేయాలి. చేస్తేనే మన యొక్క ప్రజల యొక్క, రాష్ట్ర ప్రజల యొక్క పరిస్థితులు బాగుపడతాయి. అన్ లేకోకుండా పోతే ఈ యొక్క ప్రధాన పార్టీలకు ఓటేస్తా పోతే మన జీవితాలు కూడా ఇట్లా ఉంటాయి. ఈరోజు నేను మాట్లాడుతున్న ప్రొద్దున్నే నా పార్టీ వ్యక్తిగతం ఏదైనా కావచ్చు, దానిపై జెండా పడతా అంటే నాది కూడా తప్పు ఉంది, నా స్వార్థం నాది. ఈ స్వార్థాలని అన్నీ ఇది పోవాలంటే ప్రజల్లో చైతన్యం తేవాలా. ప్రజల్లో ప్రతి ఒక్క అంశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి యొక్క పరిస్థితులపైన అవగాహన కల్పించాలా. ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఏవైతే వాగ్దానాలు చేస్తున్నాయో ఈ యొక్క సంక్షేమ పథకాలు మేము ఇస్తామని చెప్పేసి ఆ సంక్షేమ పథకాలు ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరుచుతుందో ఆ రాష్ట్రం అనేది అభివృద్ధి జరగదు, అభివృద్ధి శూన్యమవుతుంది. అభివృద్ధి జరగకోకుండా ప్రజల యొక్క ప్రజల యొక్క నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క దానిపైన జిఎస్టీ కావచ్చు, పన్నులు కావచ్చు, పెట్రోలు, డీజిల్ ఇలాంటివి దానిపైనంతా ధరలు పెంచుకుంటా పోయి చివరికి మనం బతికే బతుకు చివరిగా ప్లాట్ఫారం మీద నడవాలన్నా కూడా దానికి కూడా ట్యాక్స్ కట్టే పరిస్థితులు కూడా ఏర్పడతాయని చెప్పేసి ఈ రాష్ట్రంలో బాగా క్షుణ్ణంగా అర్థం అవుతుంది. కాబట్టి ఈ యొక్క భారత లౌకిక రాజ్యాంగ పరిరక్షణ ఏదైతే ఈరోజు స్టార్ట్ చేశారో మన యొక్క డిమాండ్లు కావచ్చు, మన యొక్క పరిస్థితులు కావచ్చు, రాబోయే రోజుల్లో ఈ యొక్క దీనికి అనుగుణంగా ప్రతి రాజకీయ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఈ యొక్క ఈ యునైటెడ్ ఫోరం దాంట్లో పాల్గొని ప్రతి ఒక్కరు మన డిమాండ్లని మనం సాధించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.